నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. నిజానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా చర్చలు చాలా రకాలుగా జరుగుతున్నాయి. ప్రభుత్వానికి సంబంధించి, ఇటు విపక్షాలకు సంబంధించి, మరోవైపు Telangana లో కొత్త పార్టీ రాబోతుంది అనే అంశం కూడా తెర మీదకి వస్తున్న అంశాన్ని మనం చూస్తున్నాం. సో మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రానికి సంబంధించి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మధ్య విభేదాలు మొదలయ్యాయా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఎందుకంటే గురు శిష్యుల బంధం ఇక ముగింపు అని చెప్పకనే చెప్తున్నారు. ఎందుకంటే ఓ పక్కన రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు ప్రయత్నిస్తుంటే మరో పక్కన జరుగుతున్న పరిస్థితులు ఇంకోలా ఉన్నాయి. సో ఈ రెండింటికి సంబంధించి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నా దగ్గర ఫుల్గా ఆధారాలు అయితే ఉన్నాయి, వాటికి సంబంధించి ఒకసారి మనం చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. ఇది రాష్ట్రానికి సంబంధించి మన ముఖ్యమంత్రి వాదన, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు వాదన. ఒకసారి ఈ రెండు హెడ్లైన్లను ఒకసారి మీరే చూడండి. కూర్చొని మాట్లాడుకుందాం, వాటాలు పంచుకుందాం, ఇది మన రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి మాట. దయచేసి మా ప్రాజెక్టులకు అడ్డం పడకండి, మేము కూడా మీకు సహకరిస్తాం. కేసులతో కోట్లా కోర్టులలో కొట్లాడుకోవడం కంటే మనం మనం కూర్చొని మాట్లాడుకుందాం. గొడవలు కావాలా, నీళ్లు కావాలా అంటే నాకు నీళ్ళే కావాలని అంట. కృష్ణా నీళ్లు కావాలన్నా, యాదాద్రి నుంచి పవర్ కావాలన్నా, ఆ పోర్ట్ కనెక్టివిటీ కావాలన్నా ఏపీ సహకారం ఉండాలి. అమరావతి అభివృద్ధి కోసం మేము కూడా సహకరిస్తాం. ఆ సుజన్ ఇండస్ట్రీ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాట ఇది ఒకసారి చూద్దాం. అయితే దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాట ఒకసారి చూడండి. నాకు నా రాష్ట్రం ప్రయోజనాలే ముఖ్యం. ఇక్కడ ఏమంటాడు మన ముఖ్యమంత్రి? మాకు మేము సహకరిస్తాం, మీరు మాకు సహకరించుర్రి అంటాడు. కానీ చంద్రబాబు డైరెక్ట్ ఏం చెప్తుండు అంటే ఆయనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాలే ముఖ్యం, Telangana లో ఏడబోతే మాకేంది, ఏడాది వస్తే మాకేంది అనే డైలాగ్ డైరెక్ట్ చెప్పేసాను. నా జాతి కోసం కొట్లాడతా ఊరుకునే ప్రసక్తే లేదు అంటే వాళ్ళ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఎంత దూరమైనా కొట్లాడతాడు, ఏమైనా చేస్తా అని చెప్తాడు. కానీ మన ముఖ్యమంత్రి ఏమంటాడు? దయచేసి మా ప్రాజెక్టులకు అడ్డం పడకండి అని వాళ్ళ గురువు గారిని వేడుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితులలో రాష్ట్ర ప్రయోజనాలను పణంగా పెట్టను. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంటూ వీరుడు బయలుదేరాడు. నీళ్లు కావాలన్నా గొడవలు కావాలన్నా, వీళ్ళు మాకు నీళ్ళొద్దు గొడవలే కావాలంటున్నారు. నాకు కావాల్సింది గొడవలు కాదు, నా జాతి ప్రయోజనాలు. నన్ను ఎన్నుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలే ముఖ్యం. ఎట్టి పరిస్థితులలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. కృష్ణా గోదావరి నీళ్ల వ్యవహారంలో తేల్చి చెప్పిన ఏపీ సీఎం చంద్రబాబు. ఇక చెప్పుర్రి, గురువు గారు శిష్యుడు, శిష్యుడు రిక్వెస్ట్ చేస్తున్నాడు, గురువేమో నా రాష్ట్రం యొక్క ప్రయోజనాలే ముఖ్యం, నా జాతి యొక్క ప్రయోజనాలే ముఖ్యం అంటున్నారు. అంటే చంద్రబాబు నమ్మిన వాళ్ళందరికీ చెంపపెట్టు లాంటి వార్త ఇది.
మన యాస భాషలో చెప్పాలంటే ఒక రకంగా మీరేంది మీ లెక్కేంది అన్నట్టు అనేది. Telangana ప్రాంత ప్రయోజనాలు అవసరం లేదు, Telangana ప్రజల గురించి పట్టింపు లేదు, మళ్ళీ Telangana తెలుగుదేశం అని ఇక్కడ ఒక పార్టీ పెట్టిల్లు, దాని సంగతి కూడా త్వరలోనే ఒక ఏడెనిమిది ఇంటర్వ్యూలు అయినాయి, అవి కూడా మీకు బయట పెట్టే ప్రయత్నం నేను చేస్తా. కానీ అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రయోజనాలే ముఖ్యమని చాలా ఘంటాపదంగా కూడా చెప్పిండు చంద్రబాబు. మరి చంద్రబాబు చెప్పిండు కదా చాలా స్పష్టంగా. మరి బాబు బెదిరింపులకు సంబంధించి Telangana ప్రజలు కూడా అదే రేంజ్లో రియాక్ట్ అవుతారు, అదే రేంజ్లో వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఉంటాయి. అయితే ఈ రెండింటి మధ్యలో మరో అంశాన్ని చూద్దాం. నీళ్లు కావాలన్నా గొడవలు కావాలన్నా అంటే మేము నీళ్లు కావాలని కోరుకుంటామని ఇద్దరు సీఎంలు ఒకేసారి వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. సొంత రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమంటూ గురు శిష్యులు ఇద్దరు నిమిషాల వ్యవధిలో ప్రకటించడం ఆసక్తికరంగా మారింది. అయితే కృష్ణా గోదావరి నీళ్ల వ్యవహారంపై ఎట్టి పరిస్థితులలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదంటూ ఏపీ సీఎం చెప్తూ బెదిరింపు ధోరణులు చెప్తుంటే రేవంత్ మాత్రం బ్రతిమలాడుకుంటున్నట్టు వ్యవహరించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మన హక్కుల కోసం నిలదీయాల్సింది పోయి కూర్చొని మాట్లాడుకుందాం, దయచేసి మా ప్రాజెక్టులకు అడ్డు పడకండి అంటూ బ్రతిమలాడడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. కేసీఆర్ హయాంలో ఇలా ఉండేది కాదని గుర్తు చేసుకుంటున్న పరిస్థితి కనబడతాను. ఒకసారి చాలా స్పష్టంగా చూడండి. రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఏమో మన Telangana రాష్ట్రానికి సంబంధించిన కృష్ణా గోదావరి నీళ్ల విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఏమంటున్నాడు అంటే చాలా స్పష్టంగా ఒకసారి ఇక్కడ చూడరి, నాకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యంగానే నేను ఎవరి మాట వినను, నా మాట నేనే వినను, మాకు ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలే ముఖ్యమంటూ ఇక్కడ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు ఈ రెండు వేరియేషన్స్ చూడండి, చాలా స్పష్టంగా కనబడుతుంది. చంద్రబాబు మరొకసారి Telangana మీద కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడు కాబట్టి Telangana ప్రాంత ప్రజలుగా ఇక్కడి వాళ్ళుగా మనం మేలుకోకపోతే మన రాష్ట్రానికి జరగాల్సిన నష్టమే జరుగుతుంది. గోదావరి కృష్ణా నీళ్లకు సంబంధించి మొత్తానికి ఆయన రాయలసీమకు సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్లలో నీళ్లు తీసుకుపోతే ఎవరు ఆపుతారో చూద్దామని బెదిరించే ప్రయత్నంలో ఈ పెద్ద మనిషి మొదలు పెట్టాడు. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మనం చర్చించాల్సిన అవసరం ఉంది. ఇదే అంశానికి సంబంధించి ఒకసారి చూడు. బాబు బెదిరింపు, రేవంతు దెరిం ఏంది దెబరింపు అంటే నీళ్లపై గురు శిష్యుల దొంగలాట చర్చలంటూనే Telangana ప్రాజెక్టులపై చంద్రబాబు ఫిర్యాదు. నాలుగు గోడల మధ్య బాబును ఒప్పించాలన్న సీఎం రేవంత్ రెడ్డి మరుసటి రోజే పదహారు ప్రాజెక్టులపై కేంద్రానికి ఏపీ సర్కార్ ఫిర్యాదులు. తాజాగా ఏపీ ప్రయోజనాల కోసం రాజీ లేదని బాబు ఘాటు వ్యాఖ్యలు. ఏపీ వాడుకోగా మిగిలినవి Telangana వాడుకోవాలంటూ అహంకారం. మన జాగలకెళ్ళి మన ఊళ్ళకెళ్ళి మన Telangana గడ్డ మీకెళ్ళి నీళ్లు పోతేనే ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల యొక్క బ్రతుకు. అలాంటిది ఆంధ్రప్రదేశ్కు నీళ్లు రావాలంటే మన Telangana గడ్డ మీకెళ్ళి వాడతాయి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మేము వాడుకున్నాక మీరు వాడుకోర్రు అంటారు. మన భూమిలోకి వెళ్ళి మన గడ్డ మీకెళ్ళి మన జాగలకెళ్ళి పోయే నీళ్లను మనం వాడుకోగా మిగిలే నీళ్ళను వాళ్ళు వాడుకోవాలి. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితులు లేవండి. వాళ్ళు వాడుకున్న తర్వాత మనం వాడుకోవాలంటే ఎంత అహంకారం, ఎంత బలుపు చూడుర్రి.
తాజాగా ఏపీ ప్రయోజనాల కోసం రాజీ లేదని బాబు ఘాటు వ్యాఖ్యలు. ఏపీ వాడుకోగా మిగిలినవి Telangana వాడుకోవాలంటూ అహంకారం. ప్రతిగా బదిలేయాల్సింది పోయి బాబును బెద ఏది బాబును బ్రతిమలాడుకుంటున్న రేవంత్ రెడ్డి. కృష్ణా బేసిన్లో Telangana ఎగువన ఉందనే విషయం మర్చిన సీఎం ఆ ప్రాజెక్టులకు అడ్డు కల్పించవద్దంటూ పదే పదే బాబుకు విజ్ఞప్తి. చూసిరా మొత్తానికి ఏపీకి నీళ్లపై రాజీ పడేదే లేదు. రాయలసీమకు జలాలను నీళ్ల జలాలను తరలిస్తామంటూ పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాం, దాని నుంచి విశాఖ వంశధారకు నీళ్లు మాకు మిగిలితే Telangana వాడుకోవచ్చు ఏపీ సీఎం చంద్రబాబు చెప్తున్నాడు. ఇక ఏపీ సీఎం చంద్రబాబును ఏమనాలో మీరే ఆలోచించరు. ఇక ఆలోచించరు. Telangana ప్రాంత ప్రజలందరినీ చెప్తున్నా, చంద్రబాబు రెండు కాళ్ళ సిద్ధాంతి కాదు. ఆయన Telangana ఎప్పుడు ఆగమైపోతుందా, ఎప్పుడు చీకటైపోతుందా, Telangana నష్టం ఎట్లా నష్టం చేయాలి, ఈ Telangana రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏది దేశానికి కేంద్ర పాలిత ప్రాంతంగా ఎట్లా చేయాలి, కేవలం ఆంధ్రప్రదేశ్ని ఎట్లా శాసించాలి, Telangana ని ఎట్లా మోసం చేయాలి, ఎన్ని రకాలుగా కుట్రలు కుతంత్రాలు చేయాలో అన్ని రకాలుగా చేసే ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. Telangana ప్రాంత ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా అంటే రేవంత్ రెడ్డి ఏం చేయడు. రేవంత్ రెడ్డి ప్లేస్లో కేసీఆర్ ఉంటే కథ వేరేలా ఉంటుంది. నీళ్ల విషయంలో రేవంత్ రెడ్డి స్థానంలో గనక కల్వకుంట్ల చంద్రశేఖరరావు గనక ఉండి ఉంటే కథ వేరేలా ఉంటుంది. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. Telangana ప్రాంత ప్రజ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. మొత్తానికి మన సార్ ఏం చేస్తున్నాడు అంటే మన Telangana రాష్ట్రాన్ని ఆగం చేసే పరిస్థితి చేస్తున్నాడు. అంతకు మించి ఏం లేదు. ఇక ఏం జరుగుతుందో ఏం కథనో మనం చూద్దాం. ఇక దాంతోపాటు ఇంకొక విషయాన్ని చూద్దాం. సర్కారు కాదు స్నాచర్, భూములు లాక్కోవడమే రేవంత్ పని. జయశంకర్ యూనివర్సిటీ నుంచి వంద ఎకరాలు, హెచ్సియు నుంచి నాలుగు వందల ఎకరాల మీద కన్ను, ఇప్పుడు ఉర్దూ యూనివర్సిటీలో యాభై ఎకరాల మీద భూములు కాజేసుడే ఈ ప్రభుత్వం పనిగా పెట్టుకుంది. ఐఎస్బికి కూడా నోటీసులు ఇచ్చారు. మైనార్టీల రక్షకుడుగా చెప్పుకునే రాహుల్ గాంధీ దీనిపై మాట్లాడాలి. రాష్ట్రం రియల్ ఎస్టేట్ బ్రోకర్ చేతిలో ఉంది. సీఎం దందాలకు కేంద్రం వత్తాసు పలుకుతుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వ్యాఖ్యలు. నందినగర్లో మను విద్యార్థులతో సమావేశం. ఇక స్టూడెంట్స్కి అండగా ఉంటామని వెల్లడి అంటూ కూడా చూడొచ్చు. ఇటు యూనివర్సిటీ జోలికి వస్తే ఊరుకోం, మా భూములు కొల్లగొట్టేందుకు సర్కార్ కుట్రలు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి మనలో ఉంది ముప్పై రెండు ఎకరాలు మాత్రమే. ఎకో సిస్టమ్ దెబ్బ తినకుండా రక్షిస్తున్నాం. రియల్ ఎస్టేట్ హబ్గా మార్చాలని చూస్తున్నారు. విద్యార్థుల భవిష్యత్తు భవిష్యత్తును రేవంత్ నాశనం చేస్తున్నాడు. సీఎం విద్యావంతుడు కాకపోవడంపై పెద్ద సమస్య. ఉర్దూ యూనివర్సిటీ విద్యార్థుల ఆగ్రహం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడ భూమి కడితే, ఎక్కడ భూమి కనబడితే అక్కడ హంబుక్ హంఫట్ చేసేసే ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి పరిపాలన మనకే కాదు, యావత్తు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రుల పరిపాలన చూడుర్రి, మన Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలన చూడుర్రి ఎంత వరస్ట్గా ఉంటుందో. మొన్నటి వరకు సార్ ఏం చేసిండు, జయశంకర్ యూనివర్సిటీలకు సంబంధించిన వంద ఎకరాల మీద వంద ఎకరాల మీద కన్ను.
దాంతోపాటు హెచ్సియుకు సంబంధించిన నాలుగు వందల ఎకరాల మీద కన్ను, ఇప్పుడు ఉర్దూ యూనివర్సిటీకి సంబంధించి యాభై ఎకరాల మీద కన్ను, మొత్తం ఐదు వందల యాభై ఎకరాల మీద కన్ను పడ్డది. ఇది మన ముఖ్యమంత్రి విద్యాశాఖను ప్రేమించే తీరు. ప్రేమిస్తున్నాడా, విద్యాశాఖను వేధిస్తున్నాడా అనేది ఆనాడు చెప్పిన ప్రొఫెసర్ మళ్ళీ ఇప్పుడు చెప్తే బాగుంటుంది అని అంటున్నారు విద్యార్థి నాయకులు, ఉర్దూ యూనివర్సిటీ నాయకులు. నాకు అర్థం కాని విషయం, విద్యాలయం దేవాలయంతో సమానం అంటారు, నేటి బాలలే రేపటి బా భావి భారత పౌరులు అంటారు, నేటి యువతే భవిష్యత్తుకు దిక్సూచి అని చెప్తారు. ఎందుకు ఇంత నష్టం వాటిల్లుతుంది అంటే ఫస్ట్ ముఖ్యమంత్రి స్థానంలో చదువుకున్న వ్యక్తిని పెట్టాలి, గొప్ప వ్యక్తిని పెట్టాలి. కానీ రియల్ ఎస్టేట్కు సంబంధించి రియల్ ఎస్టేట్ చేసి బెదిరింపులకు అన్ని విషయాలలో చూడండి, ముఖ్యమంత్రి మీదుగా నమోదైన కేసులు కానీ, ముఖ్యమంత్రి మీద నమోదైన ఎఫ్ఐఆర్లు కానీ, ముఖ్యమంత్రి విషయంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని మీరు అబ్జర్వ్ చేయండి. ఎన్నికల అఫిడవిట్ను ఇతరత్ర చూడండి, నేర చరిత్ర ఏంది, ఇతరత్ర అన్నీ ఉంటాయి. కానీ ఈరోజు ఈ Telangana దౌర్భాగ్యమో తెలియదు, ఈ Telangana ప్రజల యొక్క తలరాతనో తెలియదు, కానీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినప్పటి నుండి విద్యాశాఖ మీద మాత్రం వేధించే తీరుగా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే జయశంకర్ భూములు వంద ఎకరాల మీద కన్నుబడ్డది, ఆ తర్వాత జే మన హెచ్సికి సంబంధించి నాలుగు వందల ఎకరాలు, ఇప్పుడు ఉర్దూ యూనివర్సిటీ యాభై ఎకరాలు. గిదా విద్యా వ్యవస్థను బాగు చేసే తీరు, గిదా విద్యా వ్యవస్థను ప్రేమించే తీరు, గిదా విద్యా వ్యవస్థను లవ్ చేసే తీరు. అరే మొన్నటి వరకు వాళ్ళు ధర్నా చేసి ఇప్పుడు వీళ్ళు ధర్నా చేస్తున్నారు, రేపు ఇంకెవరు ధర్నా ధర్నా చేస్తారు? ఒకసారి Telangana ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించండి. Telangana ప్రాంత ప్రజలారా దయచేసి ఆలోచించండి. యూనివర్సిటీల రేపు పొద్దుగాల ఉస్మానియా యూనివర్సిటీ జోలికొస్తాడు, మళ్ళా తెల్లారి కాకతీయ యూనివర్సిటీ, తర్వాత శాతవాహన అంటాడు, తర్వాత గాంధీ యూనివర్సిటీ అంటాడు. ఈ Telangana లో ఉన్న ప్రతి యూనివర్సిటీ జోలికి వస్తాడు మన సారు. మీరు అనుకుంటున్నారేమో కానీ Telangana లో ఉన్న ప్రతి యూనివర్సిటీ జోలికొస్తాడు, యూనివర్సిటీలకు సంబంధించి అన్నింటినీ కూడా కొల్లగొట్టే ప్రయత్నం చేస్తాడు. నేను చెప్తున్నా కదా, మొత్తం ఆగం చేసే ప్రయత్నం చెప్ప ఇక్కడ ఇంకా వేరే ఏం కనబడదు. ఇక ఇది ఇట్లుంటే ఇంకొక అంశాన్ని చూడరు, సేమ్ విద్యా వ్యవస్థకు సంబంధించిన రిలేటెడే. పురుగులు అన్నం పెడుతున్నారు, తినలేకపోతున్నాం సార్, తాగేందుకు మంచినీళ్ళు కూడా లేవు. పాఠశాలను సందర్శించిన మాజీ ఎమ్మెల్యే సురేందర్ బాధలు చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టిన విద్యార్థులు. కామారెడ్డి జిల్లా కస్తూర్బా పాఠశాలలో ఘటన అంటూ కూడా చూడొచ్చు. పురుగుల అన్నం తినలేకపోతున్నామంటూ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఆ కస్తూర్బా పాఠశాల విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కస్తూర్బా పాఠశాలలో పురుగుల బియ్యంతో హాస్టల్ సిబ్బంది అన్నం వండుతున్నారని, కలుషిత నీరును తాగేందుకు ఇస్తున్నారని తమ గూడును హాస్టల్ సందర్శించడానికి వచ్చిన మాజీ ఎమ్మెల్యే సురేందర్కు చెప్పుకుని విద్యార్థులు కంటతడి పెట్టుకున్నారు. ఆ పురుగుల అన్నం తిని రోగాల బారిన పడుతున్నామని విద్యార్థులు వాపోతున్నారు. ఈ క్రమంలో హాస్టల్ను బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సురేందర్ శుక్రవారం సందర్శించారు. హాస్టల్లోని ఆహారం, నీటిని చూసి ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈయన మాజీ ఎమ్మెల్యే సురేందర్ అండి. సురేందర్ చేతిలో ఉన్నది త్రాగే నీళ్లు. త్రాగే నీళ్లు ఎట్లున్నాయి చూడు, మురికి నీళ్ళలు ఎక్కువ ఉన్నాయి అవి. ఈ నీళ్లను పిల్లలకు పెడతారు, ఈ నీళ్లను విద్యార్థులకు సంబంధించి బో పెడుతున్నారు. ఈ ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇక విద్యాశాఖను మన ముఖ్యమంత్రి ఏ రేంజ్లో ప్రేమిస్తున్నారు, ముఖ్యమంత్రి గారికి సంబంధించి విద్యాశాఖ ఆయన చేతులు ఉండడం వల్ల జరిగే లాభం ఏందో ఒక్కసారి Telangana ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించమంటాను. గిదా విద్యాశాఖ ఆ పట్లున్న ప్రేమ, గిదా విద్యాశాఖను బాగు చేసే తీరు. ఏడవైర్రని మేధావులు గడ్డి తింటున్నారా, అన్నం తింటున్నారా? ఏడవైరు Telangana లో మేధావులు అని చెప్పుకునే సన్నాసులు ఏడవైరు? ఏమైపోతున్నారు Telangana లో? విద్యార్థులకు సంబంధించి పురుగులన్నం పెడుతూ నీళ్లు పోస్తూ ఓ పక్కన యూనివర్సిటీలకు సంబంధించి అటు పోతే జయశంకర్ యూనివర్సిటీ వంద ఎకరాలు, ఇటు వస్తేనేమో హెచ్సియుకు సంబంధించి నాలుగు వందల ఎకరాలు, ఇటు ఉర్దూ యూనివర్సిటీ యాభై ఎకరాలు. మరి ఇవన్నీ కొల్లగొడతా ఉంటే గాడిదలా కాస్తున్నారా Telangana లో ఉండే మేధావులందరూ? నేను మేధావి అని చెప్పుకొని బయటికి రాగానే నాలుగు ఉపన్యాసాలు ఇచ్చురు కాదు. ఈ Telangana లో ఉన్న యువత పక్షాన్ని ఎందుకు మాట్లాడతలేరండి? ఈ సన్నాసులంతా ఏడబోయిర్రు? అడుగురి గల్లలు పట్టుకొని రోడ్ల మీద తీసుకురాని మేధావులు అని చెప్పుకొని తిరిగేటోని Telangana లో. ఈ Telangana లో ఇంత జరుగుతూ ఉంటే కనీసం స్పందించే దమ్ము ధైర్యం లేదు. ఇక ఇది ఇట్లుంటే ఇంకొక అంశాన్ని కూడా చూడరి. నిన్న చిక్కడపల్లికి రేవంత్ రెడ్డి పోయిండు. చిక్కడపల్లికి రేవంత్ రెడ్డి పోయిన తర్వాత జరిగిన పరిణామం ఏంటి అంటే ఇక్కడ చూపెడతాం మేము. రాహుల్ గాంధీ రెండు లక్షల ఉద్యోగాలు ఏవి? నోటిఫికేషన్లు అడిగితే విద్యార్థులపై లాఠీ తెప్పలా. ఇదేనా మీరు చెప్పిన మెహబూబ్కి దుకాన్? ఉర్దూ యూనివర్సిటీ భూముల అన్యాక్రాంతంపై ఎందుకు స్పందించరు? మీకు చిత్తశుద్ధి ఉంటే నోటిఫికేషన్లు వేయించండి. B R S working president K T R. ఇక తెలుసు కదా, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. చాలా మందికి తెలియకపోవచ్చు, మళ్ళీ తెలుసుకోరు, ఎందుకంటే ఆయన డి డిజిగ్నేషన్ చాలా, అసలు IT పురపాలక శాఖకు సంబంధించి IT పరిశ్రమల శాఖ మంత్రి ఉన్నారు అనేది చాలా తక్కువ తెలుసు. సో ఒకసారి చూడు, నిరుద్యోగులపై బీఆర్ఎస్ మొసలి కన్నీరు, అధికారం పోగానే ఇప్పుడు గుర్తుకొచ్చారా? పదేళ్ళు వారిని వంచిన చరిత్ర గులాబీ లీడర్లది. నోటిఫికేషన్లతో ఊరించి పరీక్షల పేరుతో వేధించింది మీరు కాదా? మీ చేష్టలు చూసి Telangana సమాజం నవ్వుకుంటోంది. ఎవరన్నారు ఇది? IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు. అయ్యా శ్రీధర్ బాబు గారు, IT పరిశ్రమల శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినావు. దేని మీద చేసినావు? ఆత్మసాక్షిగా చేసినావో, భగవద్గీత చేసినావో, లేకపోతే రాజ్యాంగం మీద చేసినావు ఇంకొక మాట. మరి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి మీకన్నా చిత్తశుద్ధి ఉండాలి కదా. ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినావు, ఏడపోయినాయి? నీ జాబ్ క్యాలెండర్ ఏది? నువ్వు బీఆర్ఎస్ వాళ్ళను బీఆర్ఎస్ వాళ్ళు వేసిల్లా వేయలేదా వేసిర్రా వేయలేదా ఈ విషయాన్ని పక్కన పెడితే వాళ్ళని అధికారం నుండి తప్పించింది యువతే కదా. మరి మీరేం చేస్తున్నారు? గడ్డి వీక్తున్నారా? కోడిగుడ్డు మీద ఈకలు వీక్తున్నారా? మీ మీ గురించి మీరు వీళ్ళు మొసలి కన్నీరు, నువ్వేం కన్నీరు గారుస్తున్నారు? మీరు మీరేం కన్నీరు గారుస్తున్నారు? దోపిడీ అనే కన్నీరు గారుస్తున్నారా? మరి దాని గురించి సమాధానం ఏది?
అంటే Telangana లో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ముసలి కన్నీరు గారుస్తున్నాడని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నాడు కదా. మరి మీరు ఇచ్చిన వాగ్దానం ఇది, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు మంత్రి పదవి తీసుకున్నారు కదా, మంత్రి పదవి మీద మీ అలవెన్సులు, మీ జీతాలు, మీ లగ్జరీ లైఫ్, మరి మీకేనా? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వద్దా? వాళ్ళకు రోజు రోజు ఏజ్లు అయిపోతున్నాయి, వాళ్ళ జీవితాలు ఏంది? ఇంక ఇంటికి పోయే ఇంటికి పోవాలన్నా ఇంటికి పంపించే ఆలోచనలు ఉన్నారా? ఇక్కడనే ఏమైనా చేస్తారా? వాళ్ళని కథం పట్టించే ఏమైనా కార్యక్రమం మొదలుపెట్టిల్లా? మీరేమో పదవులు రావచ్చు, మీకు ఉద్యోగాలు రావచ్చు, కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు రావద్దు. మీకు రాజకీయ ఉద్యోగాలు రావచ్చు, కానీ వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకుంటా అంటే ఇయ్యరు. ఇది మీ కథ. మళ్ళీ నిరుద్యోగుల మీద బీఆర్ఎస్ ముసలి ముసలి కన్నీరు గార్చింది, ఏదన్నా కన్నీరు గార్చింది, మరి మీరే కన్నీరు గారుస్తున్నారు చెప్పరాదు, దానికే సమాధానం లేదు. అందుకే నిన్న మీ మీ ముఖ్యమంత్రి అని చెప్తాను నేను, మా ముఖ్యమంత్రి కదా, మీకే ముఖ్యమంత్రి ఆయన. ఎందుకంటే మీకే ముఖ్యమంత్రి ఆయన. చిక్కడపల్లిలో చిక్కడపల్లిలో సంప్రోక్షణ చేసిన నిరుద్యోగులు, ఆర్టీసీ క్రాస్ రోడ్లో సీఎం పర్యటన, పాపాత్ముడు వచ్చి వెళ్లాడంటూ ఆగ్రహం, పసుపు నీళ్లతో చిత్తశుద్ధి చేసిన పసుపు నీళ్లతో శుద్ధి చేసిన విద్యార్థులు. అంటే ఇప్పుడు ఏదైనా జరగరాంది జరిగితే ఆ గుళ్ళల్లో సంప్రోక్షణ చేయడం, లేదా ఎవరన్నా మన ఇళ్లలో ఎవరైనా జరిగిపోతే సంప్రోక్షణ, ఇవన్నీ సాధారణంగా వస్తాయి. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చిక్కడపల్లిలో రాహుల్ గాంధీ అనే ఆయన ఉండే, ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఉండే, వాళ్ళు కాక ముందుకు ఆడికి వెళ్ళి బిర్యానీ దీని హోటళ్ళల్లో నిరుద్యోగుల పక్షాన ఉంటాం, మీకోసం ఉంటాం, మీకోసం చేస్తామని ఒక ఆయన అన్నాడు. ఆయన పేరు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి. ఇక ఇంకొక ఆయన ఏకంగా బస్సు ఎక్కి స్పీచ్ ఇచ్చిండు, ఆయన పేరు బండి సంజయ్. ఇవాళ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుర్రా నాయన అంటే జాడపత్త లేకుండా పోయారు. నిరుద్యోగ యువత మిమ్మల్ని పాపాత్ముడుగా చూస్తున్నది, మిమ్మల్ని కనీసం పట్టించుకునే పరిస్థితులల్లో కూడా లేదు. నేను చెప్తున్నా కదా, నిరుద్యోగ యువతకు సంబంధించి ఎప్పుడైతే ఇక్కడ రాష్ట్రం బాగుపడాలంటే యువతను పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సిన అవకాశాలు అన్నీ కల్ప కల్పించాలి. వాళ్ళ ఉద్యోగ విషయంలో అయితే, విద్యా విషయంలో అయితే, అన్నిట్లా మౌలిక సదుపాయాల విషయంలోనైతే, లైబ్రరీ విషయంలోనైతేనే, నోటిఫికేషన్ల విషయంలో ఎవ్రీథింగ్ వాళ్ళకు సాయం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ జాడపత్త లేకుండా సంప్రోక్షణ కాదు అసలు వాళ్ళని ఎట్లా ఇచ్చిపెట్టిల్లో వీళ్ళు నిరుద్యోగులు, అసలు ఇచ్చిపెట్టాల్సిన అవసరమే లేదు. ఇక చూడు ఈయనేమంటాడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే వినోద్ అనుచరుడు బెదిరింపులు, అక్రమాలపై వార్తలు రాసిన రిపోర్టర్కు వార్నింగ్, అంతు చూస్తామంటూ హెచ్చరిక హెచ్చరించిన రామచందర్. ఏం ఏం చేస్తావా నువ్వు, నాకు అర్థం కాదు. Telangana మీ అయ్య జాగిరి, మీ తాతల జాగిరి అనుకుంటుర్రా ఎమ్మెల్యేలై? ఏమో ఎమ్మెల్యేలు మీ అనుచరులు ఏమో పెట్టరేగిపోతుర్రట, ఏం చేస్తుర్రా మీరు? వార్త రాస్తే అంతు చూస్తారా? ఏ ఊరు నుండి వచ్చిళ్ళు, ఏ కాలంలో బతుకుతున్నారు? ఇంకా ఇంకా మీ రౌడీయిజానికి గూండాయిజానికి భయపడే రోజులు పోయినాయి అవి. చిన్న పోరడు నిలబడితే కూడా మీ డైపర్లు తడిపిస్తాడు. వా చిన్న పోరని డైపర్ కాదు, వాడు నిలబడి మీ డైపర్లు తడిపిస్తారు అనుకుంటారేమో.
దీని మీద దీని మీద మరి మా ఎస్ఓటి పోలీసులు, సిసిఎస్ పోలీసులు, లేకపోతే ఇంకుంటారు కదా చాలా మంది ప్రశ్నించే గొంతుకలు ఎంబటి వేటకు వేట వేటాడతారు కదా, మరి వీళ్ళ సంగతి ఏందో అడగపోతిరి, ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్టు చేయకపోతిరి. వార్తలు రాసినా నేరమే, నిజాలు చెప్పినా నేరమే, ఏం చేసినా నేరమే వీళ్ళకు. గిదా గిదా అండి Telangana ప్రాంత ప్రజలారా ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. గిదా అండి Telangana లో గిదా జరిగేది. ఈ బెదిరింపులు ఏందండి? మరి మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, ఆ ఎమ్మెల్యే ఏం చేస్తాడు, ఆ జిల్లా మంత్రులు ఏం చేస్తాడు, ఆ జిల్లాకు సంబంధించిన ఎస్పీ ఏం చేస్తాడు? ఒకదాని మీద డిపెండ్ అయి ఉండదు, చాలా చోట్ల డిపెండ్ అయి ఉంటుంది. ఇంత దారుణంగా ఇంత ఘోరంగా జర్నలిస్టులను బెదిరించుడు ఏందండి? మీ బెదిరింపులు మీ ఊత ఏంది మొత్తం మీకు భయపడి గజగజ వణుకుతారు అనుకుంటారా? ఉత్సవ ఓపిస్తారు Telangana. నేను చెప్తా Telangana భాషలనే మాట్లాడతానా. రానున్న రోజులల్లా మీ బతుకులను బస్టాండ్ చేయకపోతే అడుగురి. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని చూపెడతా మీకు. గులాబీ బస్తీ బాట, ఉమ్మడి జిల్లా నేతలతో వరుస భేటీలు, వరంగల్ కరీంనగర్ జిల్లా అల్లా సమావేశాలు పూర్తి. నేడు ఖమ్మం నిజామాబాద్ నేతలతో భేటీ, మున్సిపల్ ఎన్నికలపై ఎన్నికలలో మెజార్టీ స్థానాలే లక్ష్యం, ప్రభుత్వ వైఫల్యాలు, గ్యారంటీల అమలుపై కరపత్రాలు, అర్బన్లో ప్రతి ఇంటికి పంపిణీ చేసేలా కార్యాచరణ, డివిజన్ల వారీగా ఇన్ఛార్జీల నియామకం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఆ గులాబీ పార్టీ మళ్ళొక్కసారి యాక్టివ్ అయిందండి. Telangana రాష్ట్ర రాజకీయాలలో ఒక చెరగని ముద్ర వేయబోతున్నది. ఇది చదువుకున్న ప్రతి మేధావి కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. ఎందుకు చెప్తున్నానంటే ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల విషయంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందడంతో పాటు ప్రశ్నించే గొంతుకలను అరెస్టు చేయడం, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేల దోపిడీ, మంత్రులకు సంబంధించిన ఆగడాలు మీరు స్పష్టంగా చూస్తారు. చూసిన తర్వాత ఇంకా కూడా మేము అధికార పార్టీని గెలిపిస్తాం, అధికార పార్టీ సంఖ్యెక్కుతాం అంటే దానికి ఎవరు ఏం చేయలేరు. కానీ వాస్తవాలు మాత్రం Telangana ప్రాంత ప్రజలకు తెలుసు, ఏం చేయాలి, ఎట్లా చేయాలనుకుంటున్నారు అనేది కూడా తెలుసు. కాబట్టి మీరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్లు ఉన్నాయి కదా. ఈ నూట పదిహేడు మున్సిపాలిటీ ఆరు కార్పొరేషన్ల త్వరలో ఎన్నికలైతే జరుగుతాయి కదా. ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళందరూ ఆలోచించరు. దయచేసి నేను చెప్తున్నా, ఈరోజు నిరుద్యోగుల సమస్య అయితేనేం, రైతుల సమస్య అయితేనేం, జర్నలిస్టుల సమస్య అయితేనేం, దాంతోపాటు ఈ Telangana లో ఆటో డ్రైవర్ల కార్మికులకు సంబంధించిన వాళ్ళ సమస్యలు అయితేనేం, దాంతోపాటు సర్పంచుల సమస్యలు అయితేనేం, దాంతోపాటు ఈ Telangana లో అనేక రకాలుగా కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళైతేనేం, లాకప్ డెత్లో చనిపోతున్న వాళ్ళ విషయంలోనైతేనేం, భూ అక్రమాల విషయంలోనైతేనేం, సో వీటన్నింటినీ కూడా దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించుర్రి. గులాబీ బస్తీ బాట పడుతున్నది అన్నికి సంబంధించి సమయత్నం చేస్తున్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీని మీరు దూరం పెట్టుర్రి. కాంగ్రెస్ పార్టీని దూరం పెట్టకపోతే ఆగమైపోతాం, అడివైపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం.
సో దంతెవాడకు సంబంధించి లొంగిపోయిన మావోయిస్టులు అరవై మూడు మంది మావోయిస్టుల లొంగిబాటు, వారిలో పద్దెనిమిది మంది మహిళా నక్సల్స్, ఇద్దరు ఏరియా కమిటీ సభ్యులు సైతం. అందులో ముప్పై ఆరు మందిపై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రివార్డ్. ఛత్తీస్గఢ్లోని దంతెవాడలో ఘటన, ఒక్కొక్కరికి యాభై వేల చొప్పున తక్షణ సాయం, ఎస్పీ గౌరవ్ రాయ్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మావోయిస్టుల పార్టీకి సంబంధించి ఇక ఉనికైతే ఆ పూర్తిగా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక మావోయిస్టుల లొంగుబాటు అయితే తథ్యమైంది. ఇక మావోయిస్టులకు సంబంధించి అడవులలో వాళ్ళ యొక్క ప్రయాణం కష్టతరమే, ఎందుకంటే ఉన్నా కూడా అక్కడ ఏంటంటే ఎన్కౌంటర్కు బలవుడు తప్ప చేసేది ఏం లేదు. ఈ ప్రజాస్వామ్యంలో ఇక్కడ ఉన్న రాజ్యాంగాన్ని గౌరవించి ఇక్కడ ఉండే సమస్యల మీద పోరాటం చేయరు. ఎందుకు పోరాటం చేయాలంటే మీకు ఒక్కొక్క సమస్య చూపెడతాం మావోయిస్టులకు. ఇక్కడ ఏంది అంటే ఒకసారి మీరే ఆలోచించండి. ఏందికంటే ఇగో ప్రశ్నార్థకంగా సెక్రటరీ సెక్రటరియట్ భద్రత కానీ, ఇగో దీంతో పాటు ఇగో బొగ్గు స్కామ్కు సంబంధించి, నిరుద్యోగుల స్కామ్కు సంబంధించి, ఇగో కాంగ్రెస్ ఎమ్మెల్యే బెదిరింపుడుకు సంబంధించి, హాస్టల్లో పురుగుల సమస్యలు కానీ, దాంతోపాటు సర్కారుకు సంబంధించి భూములు లాక్కునుడు కానీ, మన నీళ్ల మీద పక్క రాష్ట్రమైన తీసుకుపోడు కానీ, ఇగో ఇన్ని సమస్యలు ఉన్నాయి. వీటన్నింటి మీద మీరందరూ కూడా ప్రజాక్షేత్రంలో పూర్తి స్థాయిలో కూడా పోరాటం చేయాలి. మావోయిస్టులు ఎవరైతే లొంగిపోతున్న అడవులలో ఉండి పోరాటం చేయడం కాదు, ప్రజాక్షేత్రంలో ఉండి పోరాటం చేయాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ఎందుకంటే లొంగిపోవాల్సిన బాధ్యత లొంగిపోవమని అని నేను అన్నట్లే కానీ జనజీవన స్రవంతిలో కలవండి, ప్రజల పక్షాన నిలబడని మీకు కూడా YRTV అండగా ఉంటుంది. ఎందుకంటే ప్రజాక్షేత్రంలోకి రండి, ప్రజల పక్షాన పోరాటం చేయండి.